ప్రతినిత్యం కనకధార చదవడం అన్నది చాలా గొప్ప విషయం అండి. అమ్మవారి అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. ఎవరైనా కనకధార పారాయణం చెయ్యాలి అనుకున్న వాళ్ళు నెలసరి రోజులు లేకుండా ఆటంకాలు లేని వాళ్ళు 45 రోజులు దీక్ష కిందన సంకల్పం తీసుకుని చేసుకోవచ్చు. ఆటంకాలు ఉన్న వాళ్ళైతే 21 రోజులు కానీ 11 రోజులు కానీ సంకల్పం తీసుకున్న రోజు నుంచి తెల్లవారుజామునే లేచి తలకు స్నానం ఆచరించి అమ్మవారికి మామూలుగా నిత్యవారి పూజ ఎలా చేసుకుంటామో రోజు ఆ నిత్య పూజలో మహాలక్ష్మి పూజ సంకల్పం విధంగా చేసుకోవాలి. ముందుగా మీ ఇంటి కులదైవం అష్టోత్తరం చదివి తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, తదనంతరం కనకధార చదువుకోవాలి. వీలైనంత వరకు ఎర్రటి పుష్పాలతో పూజ మంచిది. ఎవరికైనా కనకధార ఎలా చదవాలి అని అనుమానం ఉంటే నందూరి వారిది చూసి చదవండి. చాలా చక్కగా చెప్పారు అతను, చాలా వర్ణించారు అమ్మవారిని ఎలా ఆరాధించాలి, కనకధార చదివినప్పుడు ఏ శ్లోకం ముందుగా చదవాలి, ఏ శ్లోకాన్ని ఎలా చదవాలి, ఏ శ్లోకం ఎలా చదివితే అమ్మవారు అనుగ్రహిస్తారు, అలా అది చూసుకుని చేసుకోండి. సంపద అంటే డబ్బు కోసం మాత్రమే కాదండి, సంపద అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ అందులోకే వస్తాయి. కాబట్టి డబ్బు కోసం అని మాత్రమే కాకుండా అమ్మ నాకు ఏదైతే అవసరమో అది ఇవ్వు అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించి కనకధార చదువుకోండి. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఆ కనకధార పారాయణం మీరు ఎన్ని రోజులు అని సంకల్పం తీసుకుంటే ఆ చివరి రోజు తెల్లవారుజామునే తలకు స్నానం చేసి పంచభక్ష్యాలు మడిగా వండి ముత్తైదువుని అమ్మవారిని భావించి కూర్చోపెట్టి ఆవిడికి భోజనం పెట్టాలి. రోజు కూడా తలకు స్నానం చేసి మీరు పూజ చేసుకోవాలి. ఆఖరి రోజు కూడా ఎవరైతే వస్తున్నారో ఆ ముత్తైదువు కూడా తలకు స్నానం ఆచరించి ఆవిడ కూడా మడిగా భోజనం చేస్తే చాలా మంచిది. భోజనం అయిన తర్వాత మళ్ళీ ఆసనం ఇచ్చి ఆ ముత్తైదువుని కూర్చోబెట్టి కుంకుమ అలంకరించి ఆవిడకి ఇవ్వాలనుకున్న తాంబూలం, చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, పళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ ఆవిడకి అందించి ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు మహానైవేద్యం పెట్టిన విస్తరలోది మీరు తినాలి. విశేషమైన ఫలితాలు వస్తాయి. మా అమ్మగారు 45 రోజులు దీక్షగా చేసుకుని నన్ను పిలుచుకున్నారు. సర్వేజన సుఖినోభవంతు. Thank you for watching.